Praise the Lord. బాగున్నారా? దేవుని బిడ్డలారా, చాలా సార్లు మనం చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని కోరుకుంటా ఉంటాం. దానికి ఎవరొకరు సహాయం కావాలని కూడా కోరుకుంటా ఉంటాం. వాళ్ళు సహాయం చేస్తే బాగున్ను, వీళ్ళు సహాయం చేస్తే బాగున్నాను. కానీ లేఖనాన్ని బట్టి మనం చూస్తే ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 10వ వచనంలో మనం చూడగలిగితే, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నిన్ను ఆశీర్వదించును. ఈ రోజు ఒకవేళ నువ్వే ప్రయత్నం చేస్తున్నావో, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావా, వ్యాపార అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నావా, గృహ నిర్మాణం కొరకు ప్రయత్నం చేస్తున్నావా, విద్యలో మొదటి ర్యాంకులో ఫస్ట్ ప్లేస్ లో ఉండాలని ఇంకా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నావేమో. నువ్వు చేస్తున్న ప్రయత్నములన్నిటిలోనూ ఎవరో ఒకరి సహాయం ద్వారా ఆశీర్వదించబడాలని కాక, నీ దేవుడైన యెహోవాయే నీ జీవితంలో, నీ బ్రతుకులో, నువ్వు చేయు కార్యములన్నిటిలోనూ, నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ తోడై ఉండి నిన్ను ఆశీర్వదించినట్లు ఆయన యందు విశ్వసించగలిగితే నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ, నీ చేయు ప్రయత్నములన్నిటిలో కూడా నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ బ్రతుకులో నువ్వు చేయు కార్యములన్నిటిలోనూ, నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించినట్లు నీకోసం చిన్న ప్రార్థన. మహాగణుడు తండ్రి, నీ బిడ్డల్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారి చేయు కార్యములన్నింటిలోనూ, వారి చేయు ప్రయత్నములన్నింటిలోనూ కూడా మీరు తోడై ఉండి వారిని ఆశీర్వదించి నీకు మహిమకరమైనటువంటి వారిగా తీర్చిదిద్దమని క్రీస్తువైన మీ నామములో ఈ ప్రార్థన అడుగుచు పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.